వేల మంది పుత్రులు. అసమానజస సగర యొక్క కుమారుడు, తపస్మార్గంలో చేరినవాడు. అంశుమన గంగాదేవిని పృథ్వీపైకి తెప్పించడానికి మొదటి ప్రయత్నం చేసిన రాజు. దిలీప గోసేవ తపస్సులో విశేషం కలిగిన రాజు. భాగీరథ తపస్సు ద్వారా గంగమ్మని భూమిపైకి తీసుకొచ్చిన పితృదేవతలకు మోక్షం కలిగించిన మహాపురుషుడు. శృత సుధత్వ మరియు ధర్మపాలకుడు. నభాగ సమయం మరియు భక్తితో పాలించిన రాజు. అంబరీష సుదర్శన చక్రాన్ని లభించిన మహాభక్తుడు. సింధుద్వీప సింధు తీరాన ప్రజారక్షణలో పరిసిద్ధి కలిగిన రాజు. ఆయుద్యుస ఆయు మరియు ప్రజా సంతృప్తిని అర్థం చేసుకొని పాలించిన రాజు. ఋతుపర్ణ అశ్వశాస్త్ర నిపుణుడు, ధర్మపాలకుడు. సర్వకామ ప్రజా అభిలాషని తీర్చిన రాజు. సుదస త్యాగ, తపస్సు మరియు వీరంలో నిలిచిన మహారాజు. మిత్రశః ఈయనని కల్మషపాద అని కూడా పిలుస్తారు. రాక్షస రూపంలో పొంది తరువాత ధర్మంలోకి చేరిన మహారాజు. అస్మక ధర్మ మార్గంలో పడిపోయి రాజ్య స్థాపన చేసిన రాజు. మూలక సేన సంస్థాపనలో శ్రేష్టాతి కలిగిన రాజు. దశరథ రాముని తండ్రి కాదు, వీరశక్తిలో ప్రసిద్ధి కలిగిన రాజు. ఐలావిల సత్యం, శాంతితో జీవించిన సద్గుని. విశ్వావస రాజ్య మర్యాదకి ఆదర్శ రాజు. ఖట్వాంగ దేవతలకు సేవలు చేసి నిమిషాల్లో మోక్షం పొందిన మహాతపస్వి. త్రిగబాహు సేనా సంస్థాపన రాజ్యరక్షణలో నిపుణుడు. రఘు దానం వీరంలో అపరిమితుడు. ఆయన పేరుతో raghuvamsam అనే పేరు జన్మించింది. అజ ఇందుమతి దేవితో ప్రేమలో జీవించి భక్తి మరియు ధర్మంలో ప్రసిద్ధి కలిగిన రాజు. దశరథ రాముని తండ్రి పుత్రకామేష్టి యాగం ద్వారా నలుగురు పుత్రులను పొందిన మహారాజు. శ్రీరామచంద్ర ప్రభు మర్యాద పురుషోత్తముడు, విష్ణు అవతార స్వరూపుడు, రఘువంశానికి చూడామణి.
ఇలా సూర్యవంశంలో జన్మించిన ఈ 41 మహాపురుషుల చరిత్ర మనకు ఒక ఆత్మిక జ్ఞానాన్ని, ఒక జీవిత దీపాన్ని అందిస్తుంది. ప్రతి పేరు ఒక పావనం, ప్రతి చరిత ఒక ఆదర్శం. జై శ్రీరామ్.